నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అనాథులంటూ లేని సమాజాన్ని చూడాలనుకుంటున్న శంకరుడి సంకల్పంతో మీ అందరి ఆలోచనల నుంచి పుట్టిందే యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. మీలాంటి మానవ మహనీయుల సహాయ సహకారాలతో ఈ పుణ్య ప్రదేశంలో నేడు వందల మంది ఆశ్రయం పొందగలుగుతున్నారు. కుటుంబం అంటూ లేని ఈ నిర్భాగ్యులను ఆదుకోవాలనే ఉద్దేశంతో పెద్దల జ్ఞాపకార్థం ఇక్కడికి వచ్చి అనాథులకు ఆసరాగా ఉంటున్నారు. అలా సురేష్ అనే సేవామూర్తి కుటుంబ సమేతంగా విచ్చేసి వారి తండ్రి జ్ఞాపకార్థం అనాథలకు అండగా నిలిచారు.
హైదరాబాద్ మలక్పేట నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చిన సురేష్ గారు వారి కుటుంబ సభ్యులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో వారి కుటుంబ సభ్యులైన వీరమణి, సాత్విక్, వినీష, నాగరాజు, విజయలక్ష్మి గార్ల పేర్లపై వారి గోత్రమైన రెంటకుల మూలకుల గోత్రంపై అర్చనలు జరుపగా ఈ శివబంధువులందరూ శివలింగానికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీస్సులు పొందారు. శివయ్య సేవలో తరించిన అనంతరం సురేష్ గారి తల్లిదండ్రులైన నాగయ్య, వజ్రమ్మగార్ల జ్ఞాపకార్థం పవిత్ర ప్రదేశంలో జీవిస్తున్న అనాథుల ఆకలి తీర్చే నిమిత్తం తోచిన సాయం చేసి పరమేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా సురేష్ గారు మాట్లాడుతూ ప్రసార మాధ్యమాలలో ఈ సేవాశ్రమం గురించి తెలుసుకుని మా వంతు సాయం చేయాలనిపించి వచ్చామని అన్నారు.
నా పేరు సకిలం సురేష్. మేము హైదరా మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము. మేము టీవీలో చూసినాము అన్న అమ్మా నాన్న అనాథాశ్రమం గురించి. మాకు డొనేషన్ చేయాలనిపించింది. మా నాన్నగారి జ్ఞాపకార్థం కింద డొనేషన్ చేస్తున్నాం. ఇదంతా ఫెసిలిటీస్ అంతా బాగానే ఉంది. ఇంకా డెవలప్ చేస్తారని కోరుతున్నాం అంతే. శివాలయంలో అభిషేకం మంచిగా జరిగింది. ప్లస్ ఈ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ మంచిగానే ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళకు అంతా సేవ మంచిగా చేస్తున్నారు.
ఇక్కడ రావడం వల్ల నాకెంతో ఇంకా చేయాలన్న తపన కూడా కలుగుతుంది. ఇప్పుడు చేసింది ఎంత చేసినా తక్కువనే వాళ్ళు చేసిన దానికన్నా. నాకు స్తోమతకి ఎంత అనిపించిందో అంత ఇచ్చాను. ఇంకా ముందు ముందు ఇలాగే ఇవ్వాలని ఎంతో అనుకుంటున్నాను.
ఇక్కడ కూడా అన్నదానాలు, రాశవాన్లు కూడా చాలా ఉన్నారు. గవర్నమెంట్ రెండు ఎకరాలు ఇచ్చింది. ఇక్కడ సౌకర్యం కూడా ఐదారు వందలకు భోజనాలు పెడుతున్నారు అనాథాశ్రమంలో.
ఇక్కడ చాలా వసతి చాలా బాగున్నది. ఎవరు తోచినంత వరకు వాళ్ళు రాయమని చెప్పారు. వాళ్ళ దేవుని ఆశీర్వాదం, అభిషేకాలు చాలా బాగున్నాయి. ఇక్కడ భోజనాలు మూడు వందల నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టారు. ఇక్కడ మెయింటైనింగ్ కూడా చాలా బాగుంది. కనీసమైన ఐదారు వందల మందికి ఇక్కడ చూసుకునే వాళ్ళు భోజనము, టిఫిన్, ఛాయ, మళ్ళీ మందులు ఇస్తున్నారు. హాస్పిటల్ చూస్తున్నారు. చాలా maintaining ninety nine nine percent చాలా బ్రహ్మాండం ఉంది. ఎవరైనా ఒకసారి వచ్చి చూడండి.
నా పేరు వినిష. నేను ఏడో తరగతి చదువుతున్నాను. మేము హైదరాబాద్ నుండి వచ్చాము. ఇక్కడ చూస్తే మొత్తం మంచిగా అనిపించింది. అందరూ మంచిగా ఉన్నారు. కేర్ టేకర్స్ అందరు మంచిగా చేసుకుంటున్నారు. ఇంకా ఇతర మంది ఎవరన్నా మనీ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఏమైనా చేయవచ్చు అని నేను కోరుతున్నాను.
నా పేరు సాత్విక్. నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను ఇది టీవీలో చూసి ఇక్కడ రావాలని కోరుకున్నాను. ఇక్కడ వచ్చి మా మమ్మీ నాన్నలతో సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
కుటుంబానికి దూరమై మానసిక వికలాంగులుగా మారి ముద్ద అన్నం కూడా దొరక్క పస్తులతో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న అనాథులకు ఆసరాగా నిలిచి వారికి బతుకుపై భరోసా కల్పిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శివయ్య సేవతో పాటు ఇక్కడ జీవిస్తున్న శరణార్థుల సేవలో పాల్గొని శ్రీ సోమనాథేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యి మీ రంగాలలో జయకేతనం ఎగురవేయండి.